ఏ, ఎందుకు వెనక్కి వెనక్కి పోతావు? ముందుకు రా.
ఏ ఐసు, ఏదైనా గొడవ గట్ర అయితే చెప్పు, ముందు అరసులో ఉంటా. ఈ సభలు సన్మానాలు పోవర్తలు తెగర్తలు మన ఒంటికి అంటేసావు, అస్సలు సెట్ అవ్వ వయసు.
రావయ్య మొగడా.
వదిన పిలుస్తా ఉంది, వెళ్ళన్నా వెళ్ళన్నా.
యాడకే? అదిగో డాక్టర్ వచ్చేసారు.
Wow, interesting. Arjun, I'm impressed, man. I didn't quite expect to see such a massive structure in this tiny little village. Not bad. Not bad at all. They all look like group of gypsies. How did they manage to pull this up?
Doctor, we may look poor, but we are rich enough to serve people.
Sorry, Miru.
Aishwarya Vijay Bhargav. This is Vijay Bhargav, founder of the hospital.
Oh, I'm so sorry, Mr. Vijay Bhargav. I didn't notice you. Hospital చూడగానే కొంచెం ఎక్సైట్ అయ్యాను.
పర్వాలేదండి,
By the way, I'm Daniel Arokyaraj.
తెలుసండి.
Nice to meet you, Dalapathi. <laughs> Yuva Dalapathi. <laughs> So Mrs Bhargav, I think you should do the honours.
అయ్యో, నేనెందుకు?
రండి,
వెళ్ళేసు, పిలుస్తున్నారు, పర్లేదు.
రండి ప్లీజ్.
ఇప్పుడు ఏనేని ఆరోగ్యరాజు గారిని నాలుగు మంచి ముక్కలు మాట్లాడాలని ప్రేమతో కోరుకుంటున్నాం.
మీ అందరికీ ఒక గుడ్ న్యూస్ ఏంటో తెలుసా? మొదటి 3 నెలలు మీ అందరికీ ఉచిత వైద్యం అందిస్తాం. వీలైనంత త్వరలో లండన్లో ఉన్న హాస్పిటల్స్తో టైఅప్ అయ్యి మీ అందరికీ శాశ్వతంగా ఉచిత వైద్యం అందించడమే నా కల, లక్ష్యం, గమ్యం. ఈ పొగడ్తలు ప్రశంసలన్నీ నాకు కాదు, మీ యొక్క దళపతి నా కోసం. Please please.
నాన్న మాట్లాడతారు.
నాకు ఏం మాట్లాడాలో తెలవట్లేదు. అయినా నా మనసులో అణిచిపెట్టుకున్న విషయాన్ని మీ అందరికీ చెప్పేసి వెళ్తాను. ఓ మనిషికి తినటానికి తిండి, ఉండటానికి ఇల్లు, కట్టుకోవడానికి గుడ్డ, తాగడానికి నీళ్లు, ఇవి మాత్రం ఉంటే మనిషికి చాలని ఇన్నాళ్ళు అనుకునేవాడిని. కానీ వీటన్నిటికంటే ముఖ్యమైనది ఒకటి ఉంది, అదే ప్రాణం. ప్రాణం ఉన్న మనిషికే కదా ఈ కూడు గుడ్డ నీళ్లు.
ఇవాళ మన ఊళ్ళో గుడి ఉండాల్సిన చోట పెద్ద ఆసుపత్రి ఉంది, దేవుడు ఉండాల్సిన చోట మన డాక్టర్ అయి ఉన్నారు. దేవుడు ఎప్పుడు తన కాడికి వచ్చేవాళ్ళు నలుప ఎరుప పొట్ట పొడుగా ఉన్నోడా లేనోడా అని తేడా సూపకుండా ఉంటాడో, అదే విధంగా మన ఆసుపత్రిని నమ్మి వచ్చేటోళ్ళందరినీ వాళ్ళకాడ సిల్లిగా వాసించకుండా వాళ్ళకేం అవసరమో అది చెయ్యాల. డాక్టర్ అయ్యా అట్ట చేస్తారన్న నమ్మకం నాకుంది. అదే నా ఆశ. ఇంతకు మించి చెప్పేదేం లేదు.
Okay, good.
కార్డియాలజిస్ట్ని అపాయింట్ చేయాలి సార్. పేషెంట్స్ కూడా రావడం మొదలుపెట్టారు
So Mrs Bhargav, me delivery మీ హాస్పిటల్లోనే.
అవునవును. ఏం వయసు?
సార్. ఆ డాక్యుమెంట్ మ్యాటర్ చెప్తావా sir?
This is not the right time Arjun.
It's a very simple formality. Okay.
ఏంటి ఏమంటున్నారు
తర్వాత మాట్లాడుకుందాం మనం.
డాక్టర్? చెప్పండి డాక్టర్.
దళపతి, మన హాస్పిటల్కి అవసరమైన ముఖ్యమైన few equipments like CS 3000, blood cell separator, implantable cardio defibrillator, electrocardiogram, ఇంకా కొన్ని స్కానర్స్, ఇవన్నీ లండన్ నుంచి ఇంపోర్ట్ చేసుకోవాల్సి. ఇవి ఒక డాక్టర్ నేమ్లో ఉన్నప్పుడు మాత్రమే సబ్సిడీ ఇస్తారు.
ఓ
మీకు అర్థమయ్యేలా చెప్పాలంటే కొంచెం తక్కువ ధరకు వస్తాయి.
మంచిదే కదా డాక్టర్, మీ పేరునే తీసుకోండి.
అది
అందులో ఒక చిన్న చిక్కుంది. ఈ హాస్పిటల్ ఇప్పుడు ఊరు ప్రజల అభిష్టంతో మీ పేరున ఉంది. అదే డాక్టర్ పేరునుంటే అవి తీసుకోవడానికి వీలు పడుతుంది.
అంతే కదా, నన్నేం చేయమంటారో చెప్పండి.
శేషాద్రి, ఈ డాక్యుమెంట్లో ఒక్క సంతకం మీరు పెట్టారంటే చాలు.
ఇవ్వండి, పెట్టేస్తాను. నాకు ఒకే ఒక ప్రమాణం చేయండి, ఇక ముందు ఈ ఊళ్ళో ఒక్క ప్రాణం కూడా అనారోగ్యంతో పోకూడదు.
Bhargav, it's my responsibility, promise.
మరి ఇంకేంటి? విజయ్ భార్గవ్.
చుట్టుపక్కల అన్ని ఊళ్ళలోకే మన ఆసుపత్రికి మంచి పేరన్నా. దుర్గి, గురజాల, రెంటచింతల ఊరోళ్ళు ఈడకొచ్చి చూపించిపోతారన్నా. అదిగాక మన పెద్ద డాక్టర్ ఉన్నాడే, మంచి హస్తవాసని పేరు సంపాదించాడు.
నిజంగానా?
నీ వల్లే అన్నా.
ఆరేసుకోబోయి సిట్టి సిలక ఏంది యవనం తిరగబెట్టిందా? పట్టపగలు నట్టింట్లో కూలింగ్ గ్లాస్ పెట్టుకుని అదిరిందే.
మన ఆసుపత్రిలోనే కళ్ళాపరేషన్ చేసింది.
నీకు పుట్టబోయే బిడ్డలందరినీ నా కళ్ళారా చూసే వరకు నా సోపు తీమాకు సామి అంటూ ఈరభద్రుని ఏడుకొని రోజే లేదు. నేను కొలిసే దేవుడు నీ రూపంలో వచ్చి నా కంటి చూపునిచ్చాడు. నువ్వు దేవుడు అయ్యా.
ఏ అది ఇది అని పొగిడి నన్ను ఎత్తేసి ఏడిపిస్తున్నావు. వద్దు, నిబ్బరంగా కూలింగ్ గ్లాస్ పెట్టుకుని జయప్రద లెవెల్లో కూర్చున్నావే.
అరే పారా.
Vijay, మీ సర్వీస్ మోటివ్
అయ్యా దండాలయ్యా, ఏ ఊరు ఆసుపత్రికి తీసుకుపోయినా డబ్బు ఎక్కువగా అడిగారయ్యా. చెల్లికవ్వ కూడా తీసుకోకుండా ఈడ నా అయ్యని నాకు ప్రాణాలతో అప్పగించారయ్యా.
ఓ ఏంటమ్మా ఇది?
దండాలయ్యా.
మీ నాయనగారి ప్రాణాలు కాపాడింది దేవుళ్ళు లాంటి ఈ డాక్టర్లు. మీ దండాలు ఆయనకి పెట్టండి. వస్తాను.
అయ్యా మీకు దండాలయ్యా. ఏంటి ఆనందంలో తేలిపోతున్నట్టున్నా?
అవునే, మనం ఎవరికైనా మంచి చేసినప్పుడు ఆ ఆనందం ఉంటుంది చూడు.
ఇంతటితో ఆగకూడదు. దీని మల్లేనే ఆసుపత్రులు ఇంకా ఎన్నో కడదాం. కాదు కాదు, ఇండియా మొత్తం కట్టేద్దాం.
ఆసుపత్రి కట్టొచ్చాయిసు, కానీ మన డానియల్ సామి లాంటి మంచి డాక్టర్లు దొరకాలిగా మరి.
ఏంటి టప్పిమని ఇంత మాట అన్నావు? మన భార్గవ్ని డాక్టర్ చదువు చదివిద్దాం. ఇడిగో లోపల ఉండి నన్ను లెఫ్ట్ రైట్ అంటూ తంతున్నాడే, వీడిని డాక్టర్ని చేద్దాం.
ఓహో సూపరు.
తర్వాత 18 మందిని కూడా డాక్టర్లను చేసి ఇండియా మొత్తం ఉచిత వైద్య సేవలు అందిద్దాం. కొత్త పథకం అవుతుంది, మా అమ్మని పోటీలో గెలిచినట్టు అవుతుంది.
లెక్క తంతందే.
ఎక్కడ?
ఇండియాలో మొత్తం 22 రాష్ట్రాలు ఉన్నాయి కదా, రాష్ట్రానికి ఒకటి అనుకున్నా కూడా 2 తగ్గుతున్నాయా?
రెండే కదా, మనం ప్రయత్నిద్దాం దళపతి.
Ice ice.
Excuse me sir, Vijay Bhargav wife డెలివరీకి అడ్మిట్ అయ్యారు.
Very good.
She's perfectly all right. ఇంకో అరగంటలో నార్మల్ డెలివరీ అవుతుంది. This is her report.
Good. Doctor Arjun, tell them it's going to be a caesarean.
ఎందుకు డాక్టర్ సిజేరియన్? అంతా నార్మల్గానే ఉందిగా.
నా మొహం చూసి ఏమనుకుంటున్నావు? Jesus Christ, Mother Teresa, Nightingale. Medicine is not a service. It's going to be the biggest business of this world. Normal delivery అంటే ఏమవుతుంది? ఇవాళ ప్రసవం, రేపు డిశ్చార్జ్. వాళ్ళు సంతోషంగా కడుపు చేసుకుని ఆనందంగా ఇక్కడికి వస్తారు. మనం 50 రూపాయలు తీసుకుని వాళ్ళకి మంత్రస్థానం పనిచేస్తే పిల్లలతో హ్యాపీగా. అదే సిజేరియన్ అయితే వాళ్ళు 10 రోజులు మన హాస్పిటల్లోనే ఉండాలి. Fees plus room charge. 30 ఏళ్ల తర్వాత ఈ లోకం ఎలా ఉండబోతుందో చెప్పనా? 5 రూపాయలు తీసుకుని వైద్యం చేసే డాక్టర్ని ఈ లోకం పసలేని వాడు ఉంటుంది.
5,000 రూపాయలని అన్యాయంగా అడిగేవాడిని ఎక్స్పోర్ట్ అంటూ టోకన్ తీసుకుని క్యూలో నుంచుంటుంది. కళ్ళు కాళ్ళు నోరు ముక్కు పళ్ళు ఎముకలు ఇలా ఒంట్లో ఉన్న ఒక్కో పార్టీకి హాస్పిటల్స్ తయారవుతాయి. ఒక్కో హాస్పిటల్లో జనం నిండిపోతారు. రోగాలు రోగిష్టులే. ఈ బిజినెస్కి investment it will increase increase. ఈ బతుకే నిజమైన బతుకని నలుగురు చెప్పుకుంటారు. ఇలా బతకడం వల్లే జీవితం రోగాలమయం అయ్యిందని నిదానంగా తెలుసుకుంటారు.
డాక్టర్, బయట వాళ్ళకి మీరు అన్నది ఓకే. Why Vijay Bhargav? Risk కదా.
ఫోల్, దళపతియే దీనికి సరైన వ్యక్తి. ఇప్పుడు దళపతి భార్యకే సిజేరియన్ అంటే ఊళ్ళో అందరూ అదే ఫాలో అవుతారు. ఈ విషయాలన్నీ పెద్దవాళ్ల ద్వారానే అలవాటు చేయాలి. దళపతితో నేను మాట్లాడతాను. You go and handle. No, she smart, she will smell it. Report మార్చే, ఉంబలికల్ కార్డ్ కొలాప్స్ అని చెప్పు. Okay, that's it.
Anaesthetist late doctor.
Oh yeah, why can't you try it?
అయ్యో డాక్టర్, ఇంతవరకు ఆ పని చేయలేదు.
ఆవిడతోనే మొదలెట్టు. అర్జున్, ఇప్పుడు సిసేరియన్ అంటే నువ్వు షాక్ అవుతున్నావు కదా? మార్క్ my words, ఇంకో 30 ఏళ్ల తర్వాత నార్మల్ డెలివరీ అంటే అందరూ షాక్ అవుతారు. సిసేరియన్కి సిద్ధం చేయి. పో.
లేదు, నా మొదటి డెలివరీ అప్పుడు కూడా నొప్పి ఇలాగే వచ్చింది.
తెలుసు మిస్సెస్ భార్గవ్, కానీ ఈ డెలివరీలో కొన్ని కాంప్లికేషన్స్ ఉన్నాయి.
Umbilical cord collapse. Sorry sorry, బొడ్డు పేగు బిడ్డ మెడ చుట్టూ ఫుల్లుగా చుట్టుకునుంది. అంటే at the time of delivery when the mother pushes the child, బొడ్డు పేగు బిడ్డ మెడ చుట్టూ బిగుసుకుంటుంది. దళపతి సి, మనకి వేరే ఆప్షన్ లేదు, సిజేరియన్.
డాక్టర్, డాక్టర్, నన్ను ఇప్పుడు ఏం చేయమంటారు?
ఏం లేదు, ఇందులో ఒక సంతకం పెడితే చాలు.
కొంచెంసేపు ఆగుతామండి.
డాక్టర్ అర్జున్, ఏం చేస్తున్నా ముందు ఏం చేయబోతున్నామో పేషెంట్కి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి భయపెట్టకుండా మనం చేయాలి. They have all the rights to know. ఇలా చూడండి, ఇది మీ బిడ్డ యొక్క పొజిషన్. ఇక్కడ చూడండి, బిడ్డ మెడ ఫుల్లుగా బొడ్డు పేగు చుట్టుకునుంది. సో నార్మల్ డెలివరీకి ఛాన్సే లేదు.
ఆయనతో చెప్పారా?
దళపతికి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను, వారు యాక్సెప్ట్ చేసి సంతకం కూడా పెట్టారు. సి, ఇప్పుడు మీరే చెప్పాలి. డాక్టర్ అర్జున్, అనస్థీసియా.